అండి, welcome to JBK cooking vlogs. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మనము లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. అలాగే షార్ట్స్, లైవ్స్ ఏవైనా సరే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సంక్రాంతి స్పెషల్స్ అంటేనే అరిసెలు కదా, పల్లెటూర్లలో చక్కగా చేస్తారు కదా. మేము 3 కేజీల వరకు చేసామండి అరిసెలు వచ్చేసి. ఇవి అరిసెలు మనం ఎలా చేయాలి ఏంటనేది విలేజ్లో బాగా చేసుకుంటారు కదా. చక్కగా పిండి అవన్నీ చక్కగా పట్టించుకుని అవన్నీ చక్కగా చేస్తారు కదా. అలాగే అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మేము 3 కేజీల పైనే మనము బియ్యం నానబెట్టుకుని వాటిని మిల్లుకిచ్చి అలాగే తడిపి పిండిలాగా పట్టించుకొచ్చి ఇలా జల్లెడ వేసామండి. చక్కగా బియ్యం జల్లిచ్చేటప్పుడు ఎప్పటికప్పుడు మనము అణుచుకోవాలంటారు కదా, చేత్తో అలా అద్దాలి. ఇప్పుడు సేమ్ అలాగే విధంగా 3 కేజీలు బెల్లం తీసుకున్నాము. 3 కేజీల బెల్లాన్ని మనము దంచి ముక్కలుగా చేసి కరగపెట్టుకోవాలన్నమాట. ఇలాగా పెట్టేసి మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. చక్కగా పాకం అనేది ఏమన్నా మట్టి గిట్టి ఉన్నా ఈ బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనము వడకట్టుకోవాలన్నమాట. ఇలాగ వడకట్టుకోవాలి కరిగిన తర్వాత. ఇలాగ కరిగిపోయిన తర్వాత ఇట్లా వడకట్టుకొని చక్కగా మొత్తము అంతా చక్కగా ఇలా వడకట్టుకోవాలి బెల్లం కరిగిన తర్వాత. ఇప్పుడు సేమ్ దీన్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పాకంకి చూసారు కదా ఎంత తుక్కొచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇలాగ మనం పాకం వచ్చేలాగా వీటిని మనము మరగపెట్టుకోవాలండి. బెల్లం నీళ్ళు మొత్తాన్ని ఇలాగ బాయిల్డ్ అలాగా చేసుకుంటా పాకం వచ్చే వరకు ఇలాగ చేసుకోవాలన్నమాట. పిండి అనేది తడి ఆరిపోకూడదండి అరిసెలకి, అందుకనే మనము అన్నీ ఫాస్ట్గానే ఉంటుంది, అరిసెలు అంటేనే ఫాస్ట్గా ఉంటుంది కదా. ఇలాగ పాకం వచ్చేలాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి టేస్ట్ చేద్దాము. ఇంకా పాకం అనేది ఇంకా రాలేదండి, ఇంకా కొంచెం రావాలన్నమాట పాకము. మధ్య మధ్యలో ఇలాగ పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలాగ పాకం వచ్చింది లేదా అనేది మనం చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలాగ ముద్దలాగా వస్తే మన పాకము గట్టిగా, అంటే కొంచెం గట్టిగా అరిసెలు గట్టిగా కావాలనుకుంటే ముదురు పాకం వచ్చేలాగా చూసుకోండి. లేకపోతే మనకి ఉండ అలా కట్టేలాగా చూసుకుంటే చాలు. అదిగో చూసారు కదా, అలా ఉండలాగా వస్తే చాలండి. మనం ఇప్పుడు పిండి అనేది పాకం వచ్చేసింది కదా, పిండి మనం బియ్యం పిండి అలాగనేది వేసేసేయాలన్నమాట. చక్కగా కలుపుతూ ఉండాలండి పిండి. ఇలాగా మనము పాకం వచ్చిన తర్వాత ఇది ఉండకట్టకుండా చక్కగా కలపాలండి. ప్రాసెస్ ఇక్కడే ఉంటుందండి. ఇందులో పాకంలో మీకు నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ కొంచెం కలుపుకోండి పాకంలో, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి కూడా మీకు కావాలనుకుంటే నెయ్యి కలుపుకోండి, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా కొద్దిగా వేసుకోండి. ఇలాగ ఉండలేకుండా ఇలాగ మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా కలిపితే అంత ఫాస్ట్గా మీకు పిండి అనేది పాకంలో ఎక్కువ పట్టడానికి పాసిబుల్గా ఉంటుంది. ఇలాగ కలిపినప్పుడు ఉండలు లేకుండా చూసుకుంటూ ఒకళ్ళు కలుపుతూ ఉండాలి, ఒకళ్ళేమో పిండి పోస్తూ ఉండలు లేకుండా చక్కగా కలుపుతూ ఉండాలండి. ఇంతే, మనం కలుపుతూ ఉంటేనే పాకం అనేది పిండి అనేది వాటికి చక్కగా పాకంలో అంతా కలుస్తుంది. మన ఛానల్ని ప్లీజ్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు మనం లాంగ్ వీడియో కానీ షార్ట్ కానీ ఇలాగ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చక్కగా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలన్నమాట. అరిసెలకి ఎలాగైతే నలుగురు ఐదుగురు కావాలండి, ఎందుకంటే ప్రాసెస్ కొంచెం పెద్దది కాబట్టి కొంచెం ఎక్కువ జనం కావాలి. ఇలాగ చక్కగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. లాస్ట్లో కూడా కొంచెం ఆయిల్ అనేది నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. ఇలాగ చక్కగా మనకి చేతికి ఉండొచ్చేలాగా మనం పాకాన్ని అనమాట కలపాలన్నమాట. ఇలాగ అయిపోయిన తర్వాత దీన్ని వేడి తగ్గకుండా ఒక పక్క దాంట్లో కొద్దిగా తీసుకోండి. అలాగే వీటిని ఒక్కొక్కటి చక్కగా మనం చపాతీ ప్రెస్తో కానీ లేదంటే మన చేత్తో కానీ మన ఇష్టం వచ్చిన సైజులో అనేది చేసుకోవచ్చండి అరిసెలు. ఇలాగ చక్కగా అరిసెలన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇలాగ చేసుకుంటున్న అరిసెలన్నీ మనం బాండీ కూడా పెట్టేసుకోండి. ఎందుకంటే బాండీ కూడా పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకుంటే ఒక పక్క ఇలాగ ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. ఇలా చేసిన తర్వాత కడాయిలో మనం చక్కగా వేడివేడిగా 1 or 2 అలా వేసుకుంటే చక్కగా తీయొచ్చు అనమాట. అరిసెల గరిటెలు కానీ అరిసెలు ఒత్తే కానీ ఉంటాయండి గరిటెలు, అలాంటివి మాత్రం తీసుకోండి. ఇలాగ ఒక్కొక్కటి ఇలాగ ప్రెస్ చేసుకొని తీసుకోవాలన్నమాట. మన సైజు మన ఇష్టం అండి, మన సైజు ఎలా సైజు తీసుకోవాలన్నా అలా సైజు తీసుకోవచ్చు. ఇట్లాగా కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క అరిసె అనేది రెండు గరిటెల మధ్యలో ఇలాగ ఆయిల్ అనేది దిగే వరకు ఇలా నొక్కాలన్నమాట. ఇలా నొక్కితే అన్ని అరిసెలను అలాగే వేసుకుంటూ ఉండాలండి. అంతేనండి, మనకి అరిసెలు సంక్రాంతి స్పెషల్స్ కదా. మనం అరిసెలు ఎంత ఎప్పుడు చేసుకున్నా చేసుకోకపోయినా సంక్రాంతి టైంలో అరిసెలు అనేవి చేసుకుంటాం కదా. ఇలాగ చక్కగా పండగ టైంలో అందరూ కలిసి చేసుకుంటే ఎంతో బాగుంటుంది కదా. అలాగే స్పెషల్గా కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, అరిసెలు అనేవి మా పండగకి ఇలా చేసేసుకున్నాం మేము. ఇలాగ ఎంతో టేస్టీగా చాలా బాగా వచ్చాయి. అంతేనండి, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు లాంగ్ వీడియో ఆర్ షార్ట్ ఏదైనా సరే మీకు నోటిఫికేషన్ మనం అప్లోడ్ చేయగానే మీకు వచ్చేస్తుంది. ఇలాగే మరిన్ని వీడియోలు అనేది ట్రై చేయడానికి నేను ఇంకా మరిన్ని వీడియోలు ట్రై చేసి పెట్టడానికి చూస్తాను. అంతేనండి, ఇలాగే మన లాంగ్ వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మన లాంగ్ వీడియోలని ఏవైనా సరే వంటలు వెరైటీస్ అనేవి చాలా రకాలు ఉంటాయి కదా, ప్లీజ్ అనేవి స్కిప్ అనేది చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.